Welcome to A P T V ten news. Kuruva విద్యార్థిని విద్యార్థుల ఎనభై ఎనిమిది మందికి ప్రోత్సాహక బహుమతులు. కర్నూలు జిల్లా ఆధ్వర్యంలో పదో తరగతి ఇంటర్మీడియట్ రెండో సంవత్సరం అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థుల ఎనభై ఎనిమిది మందికి ప్రోత్సాహకాలు.
ఆదివారం కర్నూలు జిల్లా పెద్దపాడు రోడ్డులో గల బీరప్ప దేవాలయం నందు జరిగిన కార్యక్రమంలో సీల్డ్ సర్టిఫికెట్, నగదు బహుమతి అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసులు, ముఖ్య అతిథి రామచంద్రయ్య, గుడిసె శివన్న మాట్లాడుతూ విద్యార్థులు తమ భవిష్యత్తును ఉన్నత స్థాయి శిఖరాలను అధిరోహించేలా ఆలోచన విధానం ఉండాలని, అలాగే ప్రతి విద్యార్థి I A S, I P S, doctor, professor, scientist ఇలాంటి ఆలోచనలతో ముందుకెళ్లాలని, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు తీసుకువచ్చి తమ కుటుంబాలకు గౌరవం దక్కేలా విద్యార్థులు మెలగాలని, ఒకప్పటి గొర్రెల కాపరుల పిల్లలు నేడు ఉన్నత చదువులు చదివి ప్రయోజకులు కావాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు కృష్ణన్న, ప్రధాన కార్యదర్శి రంగస్వామి, తౌడు శ్రీనివాసులు, ఉపాధ్యక్షులు కత్తి శంకర్, వెంకటేశ్వర్లు, ఉరుకుందు సహాయ కార్యదర్శి దేవేంద్ర, పాల సుంకన్న, మహిళా సంఘం అధ్యక్షురాలు లీలమ్మ, నందిని తదితరులు పాల్గొన్నారు.
కర్నూలు జిల్లా కురవ సంఘం ఆధ్వర్యంలోన ప్రతిభా పురస్కారాల కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమము ఎందుకంటే మా విద్యార్థులు వచ్చేసి ఎనభై ఎనిమిది మంది విద్యార్థులు ఐదు వందల మార్కుల పైన వచ్చిన కురువ విద్యార్థిని విద్యార్థులు పదవ తరగతి అట్లాగే ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరము వీళ్ళందరికీ కూడా షీల్డులు మన ధనుంజయ్ గారని మనకు జిల్లా ఉపాధ్యక్షుడు ఆయన షీల్డులన్నీ ఆయన ఇస్తున్నాడు. అట్లాగే ప్రైజ్ మనీ కూడా గతంలోనే మామూలుగా ఒకటి రెండు మూడు మాత్రమే ఇచ్చేవాళ్ళం ప్రైజ్ మనీ. ఇప్పుడు ఎంతమంది వస్తే అంతమందికి ప్రైజ్ మనీ ఇస్తున్నాము. ఈ కార్యక్రమం ఎందుకంటే విద్యార్థులను ఒక రకంగా ప్రోత్సహించేందుకు వారికి యొక్క మాకు సంఘం వారు ప్రోత్సహించినారు అనే దానికి గుర్తుండే విధంగా ఈ కార్యక్రమం చేపడుతున్నాము. నా పేరు గుడిసె శివన్న.
గొర్రెలు కా బర్రెల కాపరులుగానే మిగిలిపోయినాం. ఈ మధ్యకాలంలో కుర్రోళ్ళు చైతన్యవంతులై ప్రతి ఒక్కరూ ఎడ్యుకేషన్లో ముంద ముందంజలో ఉన్నారు. ప్రతి ఒక్కరూ బాగా చదివి మంచి మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే చదువు చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరూ ఏ ఏది వ్యాపారం చేసినా, వ్యవసాయం చేసినా, ఏం చేసినా కూడా లాభసాటి లేవు. చదువు చాలా ఇంపార్టెంట్. చదువు అమ్మేది కాదు, కొనేది కాదు. లైఫ్ మనసు ఉన్నంత వరకు చదువు ఉంటుంది. ఏదైనా కానీ డబ్బు ఉంటే ఈరోజు ఉండొచ్చు, పోవచ్చు. కానీ బంగారు భవిష్యత్తు చాలా అభివృద్ధిలో తీసుకొస్తారని చెప్పి ఈ భావి తరాలకు నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం తెలియజేస్తాను.